Hi friends, welcome to my YouTube channel SV reactions and reviews. ఇప్పుడు మనం ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, మ్యాడ్ బాయ్ karthik అనే టీజర్ వచ్చేసింది. ఆల్రెడీ మనకి మూవీ నుంచి కొన్ని సాంగ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అందులో కొన్ని బాగున్నాయి అనిపించి, కొన్ని సాంగ్స్ అలాగ అలా అనిపించాయి. అండ్ ఇంకా nagashaurya గురించి మాట్లాడాలంటే ముందు సినిమాలో ఉన్నంత హైప్ అయితే లేదు. ఇప్పుడు చాలా ఫ్లాప్స్ పడి చాలా వరకు యావరేజెస్ పడడం వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నట్టున్నారు. మళ్ళీ ఈ మూవీతో వచ్చారు. బట్ ఈ మూవీలో టీజర్తో మనం చూసుకుంటే మాత్రం looks as it is Ashwatthama something, ఇంకా Rangabali same as it is looks లాగా ఉన్న లుక్స్ ఏం మార్చలేదు. అండ్ ఇంకా ఆయన స్టోరీస్ కొంచెం చూసుకుంటే ముందు స్టోరీస్ చాలా బాగుండేవి, కామెడీ కానీ. అండ్ రంగబలి కూడా బాగానే ఉంటుంది కామెడీ పరంగా, satya గారు బాగా యాక్ట్ చేస్తారు. అండ్ హీరో గారు కూడా ఓకే అనిపించింది. బట్ ఆ స్టోరీ మనకి అంతగా అనిపించలేదు. అండ్ నెక్స్ట్ గ్యాప్ తీసుకున్నారు. అండ్ తర్వాత తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చారు మ్యాడ్ బాయ్ కార్తీక్తో. అండ్ ఈ మూవీ అయినా మనం కొంచెం హిట్ అవ్వాలి అంటే మనకు నచ్చాలి, అంటే మెయిన్ అప్పుల్లో కాన్సెప్ట్స్ ఉండాలని కోరుకుంటూ ఇంకా ఆయన సపోర్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ టీజర్ చూసేద్దాం, మిగతాదంతా తర్వాత మాట్లాడదాం. ఓకే, ఏంటి థ్రిల్లర్ జోనా? లుక్స్ అయితే సేమ్ యాజ్ it is ఉన్నాయి చెప్పినట్టే ముందే. ఓకే, ఇంక ఈ మూవీ నుంచి మాట్లాడదాం.
నేను బ్యాడ్ బాయ్ అని చెప్పాను,
అవును,
కానీ స్మార్ట్ బాయ్లా ఉన్నా.
యాక్షనా? ఓకే, హరీష్ జయరాజ్
గురి తప్ప తప్పించా.
ఏదో స్టోరీ ఉన్నట్టే ఉంది ఇందులో అని కొంచెం చూద్దాం.
మీరు వచ్చింది నా కోసమేమని తెలుసుకుని కొడదాం అనుకున్నాను. కాదని తెలిసిందిగా, కొట్టి తెలుసుకుంటా.
ఓకే, సేమ్ నాకు రంగబలి మూవీలో చూసిన సేమ్ క్యారెక్టర్ కనిపిస్తుంది. ఆ యాటిట్యూడ్ కానీ ఏదైనా.
అసలు మ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అవుద్ది.
ఏంటి మళ్ళీ ఫైటా?
ఉదర్ దేఖ్.
వచ్చారు vennelakishore గారు.
ఫ్లడ్ అయితే నేను వరద, నువ్వు ఫైర్ అయితే నేను వైల్డ్ ఫైర్. ఇలాంటి డైలాగులు అవసరం నీకు?
Bad boy Karthik. Okay, అండ్ ఈ మూవీ టీజర్ చూసాం కదా, మనకి టీజర్లో కనిపించింది ఏంటంటే సుందరాకాండలో తన హీరోయిన్ ఏమో నాకు గుర్తులేదు, వాళ్ళ మమ్మీ క్యారెక్టర్ చేశారు. అండ్ ఓకే, అడవి రాముడు కాదు, సంథింగ్ ఏదో ప్రభాస్తో మూవీ ఉంటుంది, ఈశ్వర్. ఎస్, ఈశ్వర్ మూవీలో హీరోయిన్ ఉంటారు కదా, తను మొన్న సుందరాకాండతో ఫస్ట్ మూవీలో మళ్ళీ వచ్చారు, ఇంట్రడ్యూస్ అయ్యి లోపల ఇండస్ట్రీలోకి వచ్చారు. అండ్ ఇందులో కూడా ఉన్నారు, నేను ఒక షార్ట్లో చూశాను. అండ్ పూర్ణ గారు కూడా నాకు తెలిసి ఈ టీజర్లో చూస్తుంటే విలన్ రోల్ అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ నెగిటివ్ షేడ్స్ కనిపిస్తున్నాయి ఆ టీజర్లో. అండ్ సముద్రకన్య గారు కూడా ఉన్నారు, అతను నాకు తెలిసి పాలిటిక్స్ అనుకుంటా, ఆ వైట్ డ్రెస్ కానీ అదే ఉంది. అండ్ టీజర్లో మనకు స్టోరీ అయితే ఏం పెద్ద ఏం చూపించలేదు, అండ్ హీరోయిన్ కూడా ఏం చూపించలేదు. nagashaurya గారు యాజ్ it is చూసినట్టే ఫైట్స్ కానీ అలా చిన్న చిన్న కామెడీ ఉంది. vennelakishore గారు ఉన్నారు, ఆల్రెడీ చూపించారు. అండ్ మనకి satya గారు ఉన్నారు లేదో తెలియదు, ఇంకా టీజర్లో అయితే లేదు, ఇంకా ట్రైలర్లో ఉండే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మ్యాక్సిమం అతను మూవీస్లో ఉంటాడు, ఎందుకంటే రంగబలి మ్యాక్సిమం ఉండొచ్చు అని అనుకుంటున్నాను. ఓవరాల్గా అయితే ఓకే అనిపించింది. ఇంకా ట్రైలర్లో ఏమైనా కొత్తగా యాడ్ చేస్తారేమో చూడాలి. పెద్ద పెద్ద యాక్టర్స్ అయితే ఉన్నారు, సాయి కుమార్ గారు కూడా ఉన్నారు. ఓకే, ఓవరాల్గా అయితే ఓకే, బాగానే ఉంది. ఇంకా విలన్ రోల్స్ ఇంకేమైనా ఉన్నాయేమో, నేనైతే సునీల్ గారు ఉన్నారని అనుకుంటున్నాను. నెగిటివ్ షేడ్స్లో పూర్ణ గారిని చూపించారు, బట్ నాకు తెలిసి ఎవరో ఒకరు ఉండే ఉండాలి. ఈ స్టోరీ బ్యాక్డ్రాప్ కూడా ఒక ఊర్లో జరుగుతున్నట్టు చూపిస్తున్నారు, ఎందుకంటే అక్కడ ఫైట్ సీన్స్ దగ్గర మాస్క్ వేసుకొని కొట్టడం, ఒక గుడి చుట్టూ ఎక్కువ స్టోరీ నడుస్తుంది, ఫైటింగ్స్ కానీ అక్కడ ఎక్కువ గుడి సీన్స్ ఎక్కువ చూపించారు. సో నాకు తెలిసి గుడి సీన్స్ దగ్గర ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది ఫైట్ అని అనుకుంటున్నాను. నాకు తెలిసి ఇంటర్వెల్ కానీ క్లైమాక్స్ కానీ గుడి దగ్గర ఖచ్చితంగా ఫైట్ సీన్ అయితే పెడతారు అనిపిస్తుంది. ఓవరాల్గా అయితే గుడ్, బాగుంది. మీరు కూడా ఒకసారి చూడండి. నాతో పాటు మీరు ఆల్రెడీ ఇప్పుడు చూస్తున్నారు. అండ్ మెయిన్ మన ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, comment చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు వచ్చి ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా కావాలి, ఈ టీజర్ రియాక్షన్స్ కావాలి మాకు అని అన్నిటికీ comment చేయండి, ఖచ్చితంగా నేను చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు ఉంటాను.